హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరశ్ని.
మెత్తగా ఉన్నది.
Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్ చూడరు, ఇలా మేమైతే చేప ఫ్రై చేసుకొని తింటున్నాము.
చేపలు ఇక మొన్న నేను మలయాళకెళ్ళి పంపిస్తే ఇవాళ దాకా ఉంచి అలా నేను అట్టే గోలిస్తుంది ఇక చూసినా.
అయితే ఇంకా మొన్న తీసుకొచ్చారు, నేను ఇంకా అన్ని మసాలాలు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇంక ఈరోజు తీరిక దొరికింది. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, అమ్మ వాళ్ళు కూడా తినాలి కదా అనేసి వాళ్ళ వాళ్ళ కోసం నేను ఫ్రై చేసిన, వాళ్ళతో పాటు నేను కూడా తింటున్నా. ఇంకా డాడీ అయితే ఇంత ముందుకే బయటకు వెళ్ళి వచ్చిండు. ఇంకా డాడీకి ఇంకా అన్నం వడ్డించేసి అట్లనే చేపలు ఫ్రై చేసుకొని తింటున్నాము. ఎలా ఎలా చేస్తాను ఏందనేది మీరు చూసేయరు ఫ్రెండ్స్, సరేనా? ఇంకా మసాలా ఎలా చేస్తాను ఏం కత్తా అనేది అన్నీ చెప్పేస్తాను, చూసేయండి, ఓకేనా? సో డాడీ చూసా, మా డాడీకి అయితే మెత్త మెత్తడి కావాలి. ఓకే ఫ్రెండ్స్, మరి చూడుర్రి, సరేనా? ఎట్లా చేసినా ఏం కథ అనేది చూడుర్రి, ఓకేనా? డాడీకి అవన్నీ పోను కానీ అన్నం తిని ఫస్ట్, అవన్నీ పోని తిను అన్నం.
నాకమ్మా
మా మమ్మీ ఇప్పుడే లేచింది చూడరు ఫ్రెండ్స్, మధ్యాహ్నం కూడా పడుకుంది మా మమ్మీ.
పంట.
డాడీ ఏమో బయటకు వెళ్ళి వచ్చిండు, ఇప్పుడే అన్నం తింటుండు. అంతలోపు డాడీకి ఏమైనా చేసి చూడు. డాడీ టమాటా కూర తింటావానే?
అయ్యా పప్పు.
పప్పు చేసి అప్పగింది అది అట్టి.
ఉప్పే తప్పకుండా ఉప్పే
ఉప్పు కాదు, ఇది వేసుకో టమాటా కర్రీ బాగుంటుంది. నేను వేస్తుంది,
కొంచెం కొంచెం ఊకంతకని వద్దు బిడ్డ. చాలు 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 అబ్బో చాలు బిడ్డ.
ఇంకొంచెం వేసుకో, నువ్వు వేసుకో డాడీ, తినే ఆరోగ్యానికి మంచిది. మెంతి కూర టమాటా నువ్వు తింటావా మమ్మీ? వేసుకురావన్నా? ఇలా అయితే చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడుర్రి. అయితే నిన్న కలిపెట్టిన మంచిగా చూడుర్రి, పెద్దగా ఉన్నాయి. ఇవి ఫ్రై చేయాలా లేకుంటే కూర చేయన్నా అర్థమవుతలేదు.
ఏమైనా పని కూడా అని కడుతున్నా అన్నాడు.
ఫ్రై చేద్దాం, ఫ్రై చేద్దాంలే, ఓకేనా? బాగుంటుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా మేమైతే ఫైనల్గా ఫిష్ ఫ్రై చేసుకుందాం అనేసి ఫిక్స్ అయిపోయినాము. అయితే ఇంతకుముందుకే మేము లంచ్ చేసేసినాము. ఇంకా డాడీ వస్తే ఇంకా డాడీకి అన్నం వడ్డించేసేసి ఇంకా నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నా ఇంత ముందుకే, ఇప్పుడైతే కిచెన్ క్లీన్ చేసుకుంటున్నా. ఎందుకంటే మనం ఇప్పుడు వీడియోస్ తీసుకోవాలి కదా, మళ్ళీ వీడియో తీసుకునేటప్పుడు మంచిగా కిచెన్ అంతా నీట్గా ఉండాలి కదా, అందుకోసమని నేనైతే ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా మనకు పెద్ద పని ఏంటంటే ఫ్రెండ్స్, నిజంగా రోజులో పెద్ద పని అంటే మనము ఇలా బాసనలు తోముకోండి అన్నట్టు పెద్ద పని అది మనకి. చిన్న చిన్న ఏమన్నా గిన్నెలున్నా కూడా తోమేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలనిపిస్తుంది అన్నట్టు. ఇంకా నాకైతే ఎప్పటికప్పుడు ఇల్లంతా క్లీన్గా ఉండాలి, నాకు అదే ఇష్టం అన్నమాట. ఇంకా అంటే కొంతమంది ఇంట్లో ప లేవగానే ఇంట్లో పనులు చేయరు, కానీ నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంట్లో పనులు చేయడం అంటే చాలా ఇష్టం. ఇంకా నాకు ఇంకా పిల్లలు చేస్తూ ఉంటారు, కానీ అప్పుడప్పుడు ఇంకా పిల్లల్ని పక్కన పెట్టేసి నేనే చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా పిల్లలు అయితే బయటకు వెళ్ళారు, అందుకోసం అనేసి నేనే అంత క్లీన్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే వచ్చేసరికి పిల్లలు యాష్టపడద్దు కదా, అందుకోసం అనేసి నేనే నేనే చేశాను అనమాట పని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా మనం ఫ్రై చేసుకుందాము. ఇంకా మనం ఫ్రై చేసుకుందామని ఫిక్స్ అయినాం కదా. ఇంకా నెక్ నెక్స్ట్ వచ్చేసి అయితే మనం ఫ్రై చేసుకుందాము. ఇంకా ఆల్రెడీ నేను నూనె పోసేసిన, కొంచెం ఎక్కువనే పోసిన, ఎందుకంటే చేపలు మస్తు పెద్దగా ఉన్నాయి. ఇంకా గోళాలు అంటే కనుక మస్తు టైం పడుతుంది అన్నట్టు, అందుకోసమని నేనైతే ఎక్కువ నూనె పోసుకొని డీప్ ఫ్రై చేస్తున్నా చూడుర్రి. అయితే మొన్న టూ డేస్ బ్యాక్ నేను షార్ట్ వీడియో పెట్టినా కదా, డాడీ తీసుకొచ్చిన చేప ఇదే చేప అన్నమాట. ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజైతే అమ్మ వాళ్ళు వస్తారు కదా, ఇంకా వాళ్ళు కూడా తింటారు కదా అనేసి నేను ఫ్రై చేస్తున్నా అన్నట్టు చూడుర్రి. అయితే సింపుల్ అండి నిజంగా. కొంతమందికి ఎట్లా చేయాలి, ఇది పెద్ద ప్రాసెస్ కావచ్చు చేపల ఫ్రై అనేసి మస్తు మంది అనుకుంటారు. అలా అలా ఏం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఏదైనా మసాలా ఉంటే మసాలా వేసుకోవచ్చు, లేదంటే కా కార్న్ ఫ్లోర్ ఉన్న వేసుకోవచ్చు. అలాగే శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి వేసుకొని మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. ఒక గంట రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా బయట పెట్టేసుకున్నా కూడా మంచిగా మగ్గి అది ఇది మాగ్నెట్ అవుతుంది అన్నట్టు, మంచిగా నాని మంచిగా టేస్ట్ వస్తుంది, ముక్కకు పడుతుంది ఉప్పు కారం అంతా. ఇంకా అట్లా ఫ్రై చేసుకోవాలన్నట్టు చూడండి. అయితే ఫ్రెండ్స్ ఇంకో విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. అయితే నాకు యూట్యూబ్లో ఒక చిన్న బ్యాడ్ కామెంట్ పెట్టారు అన్నట్టు. బ్యాడ్ కామెంట్ పెడితే ఇంకా మీరు ఊరుకుంటారా, మన సబ్స్క్రైబర్స్ మీరు మన ఫ్యామిలీ అనుకుని మనము ఒక ఫ్యామిలీలాగా ఉంటున్నాం కాబట్టి నన్ను ఎవరో చిన్న కామెంట్ చేశారు ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్ చేసేసరికి ఇంకా వేరే ఎవరు పుష్ప అనేసి ఏదో ఉంది అనమాట, అది ఐడియా అయితే ఉంది. ఇంకా ఆమె పాపం ఇంకా నాకు బదులుగా ఆమెను ఇచ్చేసింది అనమాట, వాళ్ళ కౌంటర్ కౌంటర్ ఇచ్చేసింది. Thanks friends, నిజంగా మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఫ్రెండ్స్. నిజంగా ఈ బ్యాడ్ కామెంట్ కోసం నేను కూడా ఒక పర్ సపరేట్ వీడియో చేస్తాను నేను. ఎందుకంటే కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, మనం ఎంత మనంతలో మనం బతికినా కూడా మనల్ని కామెంట్ చేసే వాళ్ళు, తిట్టే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. మనకు తెలిసిన విషయం కదా ఫ్రెండ్స్, మంచున్న దగ్గర చెడు ఖచ్చితంగా ఉంటుందని తెలుసు కదా, అందుకోసం ఇంకా లైట్ తీసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా అన్నీ ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా ఇంకొక అంటే ఇంకా నెక్స్ట్ వాయి వేస్తున్నాను. కానీ చూడండి ఫ్రెండ్స్, అదైతే మొత్తం ఇట్లా చిత్తుతుంది అనమాట. ఇంకా భయం వేసింది చూడండి, ఆయిల్ కూడా మీకు కనిపిస్తుంటుంది, చిటాపటా అనుకుంటా మొత్తము మీదనే చిత్తుతుంది అన్నట్టు. అయితే నాకు తెలిసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, వాటర్ అందులో పడ్డట్టుంది, అందుకోసం చిట్టపట్టలు ఆడుతుంది. అయినా కూడా డీప్ ఫ్రై చేసేటప్పుడు, చేపలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇలా అంటూ ఉంటుంది అనమాట కామను. కానీ నా డ్రెస్ చూడండి, అసలు నా డ్రెస్ పైన మొత్తము నూనె మరకలు అయిపోయాయి మొత్తము, నా డ్రెస్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఇంకా మనం డీప్ ఫ్రై కావాలి అంటే కనుక ఇలాంటివి మనకు తప్పవన్నమాట.
చూడండి నా డ్రెస్ అంతా ఖరాబ్ అయింది చూసిరా, మొత్తం ఆయిల్ పడేసింది అన్నట్టు. ఇంకా అలా అన్నమాట, ఇలా ఫ్రై చేసుకోండి. ఇంకా నేనైతే ఇంకా డీప్ ఫ్రై చేసేస్తాను. ఇంకా అమ్మకి తీసుకొని వెళ్తున్నాను. మమ్మీ ఎట్లుంది చెప్పు, టేస్ట్ ఎట్లుంది చెప్పు. నేను మమ్మీ కొంచెం దొంగతనం చేస్తున్నా చూడండి.
దొంగతనం చేస్తుంది కాలుతుంది.
ఎట్లుందో చెప్పు సరేనా?
సరే,
బాగుందా మమ్మీ?
సూపర్
సూపరా? నువ్వు చేసినట్టు ఉందా లేకుంటే ఎట్లా చేసి చెప్పే,
సూపర్. అవి నేను గిట్టే చెప్తా.
నిజంగా చెప్పు మమ్మీ.
నిజంగా బిడ్డ, నేను గిట్ట చేసినట్టు నువ్వు చేసినావు.
అంతే.
నేను చేసిన పని మీకు నేర్పుతా, ఇంకా ఏరే వస్తుంది ఇది.
ఓ thank you mummy. కొంచెం ఉప్పు ఎక్కువ ఎంత అనిపిస్తుంది?
ఏం కాదు.
తిను తిని తిని ఇంకోటి ఉంది తెచ్చుకుంటాను.
ఏం కాదు.
ఇంక ఇక్కడ అవుతున్నాయి అన్నమాట చూడండి. ఇవండి ఇవంటి వీడియోస్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?